Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈ వీడియోలో స్క్వేర్ నెక్ బ్లౌజెస్ కి హెమ్మింగ్ పట్టి ఈజీగా ఎలా వేసుకోవాలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా పట్టి ఎంత బాగా వచ్చిందో, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ నేను తీసుకున్న బ్లౌజ్ కి ఫ్రంట్ నెక్ వచ్చి రౌండ్ నెక్ ఉంటది, బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ ఉంటది. సో ఇప్పుడు మనము పట్టి వేయడానికి స్ట్రైట్ పీస్ తీసుకోవాలా క్రాస్ పీస్ తీసుకోవాలా అనే డౌట్ ఉంటది కదా. ఇక్కడ డౌట్ ఏమొద్దండి, మనకి స్క్వేర్ నెక్ పర్ఫెక్ట్ గా రావాలి అంటే మనము స్ట్రైట్ పీసెస్ తీసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకా ఒక డౌట్ రావచ్చు, ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్ ఉంది కాబట్టి అక్కడ మాత్రం క్రాస్ పీస్ తీసుకుంటారా అని అడగొచ్చు. ఈ స్ట్రైట్ పీసెస్ తోనే రౌండ్ నెక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు ఒక మంచి ట్రిక్ తో. సో ఇప్పుడు మనం స్టిచ్ చేయడం స్టార్ట్ చేద్దాం. ఈ స్ట్రైట్ పీసెస్ అన్ని కూడా మనకి 1 ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. తీసుకునే పీసెస్ అలాగే జాయింట్ చేసుకుంటాం కదా, అది కొంచెం పొడుగ్గా ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే పట్టి అటాచ్ చేసుకునేటప్పుడు పీస్ సరిపోలేదంటే కొంచెం కష్టం, మళ్ళీ కొంచెం తీసేసి అది స్టిచ్ చేసుకోవాలంటే పెద్ద తలనొప్పులేండి. అందుకే ఈ పట్టీ పీస్ కొంచెం పొడుగ్గా ఎక్కువ లెంత్ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. సో ఈ పీసెస్ అన్నీ కూడా ఖర్చులు ఒకే వైపుకి వచ్చేలాగా అన్నీ ఇలా జాయిన్ చేసుకోండి. ఒక్క పీస్కి ఇంకో పీస్ అటాచ్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, ఖర్చులు అన్నీ కూడా ఒకే వైపుకు రావాలి. అంటే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక పీస్ పైన పెట్టి అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇటు పక్క తిప్పి మళ్ళీ ఇంకో పీస్ అనేది అటాచ్ చేయడం వల్ల మనకి ఖర్చులన్నీ ఒక సైడ్కే వస్తాయి. ఇలా అన్ని పీసెస్ అటాచ్ చేసుకున్న తర్వాత ఖర్చులకు ఎక్కువ ఉంటే అది క్లీన్గా ట్రిమ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, మనకి ఖర్చులన్నీ ఒకే వైపుకి వస్తాయి. ఇప్పుడు ఖర్చులున్న సైడ్ ఒక పావించ్ ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ నుంచి మనం పావించే పెట్టుకొని స్టిచ్ చేసుకుంటున్నాం కదా, లాస్ట్ అంటే ఎండింగ్కి వచ్చేంత వరకు కూడా పావించే పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ కి అటాచ్ చేసుకోవాలి ఈ పట్టీని. ఇప్పుడు కాజల్ పట్టీ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే ఈ బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని ఈ పట్టీకి ఖర్చులు ఉన్నాయి కదా, అవి కూడా పైకే పెట్టుకోవాలండి. ఇప్పుడు కాజల్ పట్టీ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి మనం పావించ్ మెయింటైన్ చేస్తే లాస్ట్ వరకు కూడా పావించ్తోనే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ దగ్గర కర్వ్ తిరిగింది కదా, అంటే రౌండ్ నెక్ కదా, అక్కడ మాత్రం మనము చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ కి మాత్రము కర్వ్ తిరిగింది కదా, అక్కడ మాత్రం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా అయితే మనం క్రాస్ పీస్ తీసుకునేటప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు కదా. సో ఇక్కడ మనము స్ట్రైట్ పీస్ తీసుకున్నాం కాబట్టి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల ఆడ కర్వ్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, మనకి లాగి పట్టేసినట్టు ఉండదు. ఈ వీడియో మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుందండి. ఫ్రంట్లో కర్వ్ తిరిగింది కదా, అక్కడ మాత్రమే నేను ఫ్రిల్స్ పెట్టుకుంటున్నా. మళ్ళీ ఇంకొంచెం పైకి వచ్చిన తర్వాత మనకి కొంచెం స్ట్రైట్గానే ఉంటుంది కదా, అక్కడ నేనేం పెట్టుకోవట్లేదు, స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తాను చూడండి.
ఇప్పుడు ఇక్కడ ఒక కార్నర్ వచ్చింది కదా, ఆ కార్నర్లో ఎలా రావాలి అంటే చాక్ పీస్తో ఆ కార్నర్కి ఆపోజిట్గా ఇట్లా ఒక లైన్ వేసుకోండి. ఎగ్జాక్ట్గా ఆ లైన్ దగ్గర ఒక ఫోల్డ్ చేసుకోండి. అది కూడా పైకి ఇలా పెట్టుకొని ఇటుపక్క రైట్ హ్యాండ్లో ఆ క్లాత్ ఉంది కదా, పట్టీ క్లాత్, ఆ క్లాత్ అటుపక్క అంచుకి మ్యాచ్ అవ్వాలి, అంటే స్ట్రైట్గా వచ్చేయాలి. సో మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, జస్ట్ మనము ఇలా పట్టుకొని ఆ కింద ఆ లైన్ దగ్గర మ్యాచ్ అయ్యేలాగా ఇలా ఒక ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇటుపక్క అంచు అనేది ఎల్ షేప్లో వచ్చేస్తుంది. సో మనము ఈ మిషన్తో స్టిచ్ చేసుకుంటూ ఎగ్జాక్ట్ అక్కడి వరకు వచ్చి అక్కడ నీడిల్ క్లాత్లోకి ఉండేలా పెట్టుకొని మళ్ళీ ఇటుపక్క తిప్పుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇంకో కార్నర్ ఉంది కదా, అక్కడ కూడా సేమ్ అండి. అక్కడ ఆ కార్నర్కి ఆపోజిట్గా ఒక లైన్ వేసుకొని అక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక ఫోల్డ్ చేసుకోండి. ఆ ఫోల్డ్ మీరు ఎలా చేసుకోవాలి అంటే ఇటుపక్క అంచు ఇటుపక్కకి మ్యాచ్ అవ్వాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ కార్నర్స్లో ఫోల్డ్ చేసుకోకుండా డైరెక్ట్గా క్లాత్ని పెట్టి లాగేసుకొని కుట్టేసుకుంటే మళ్ళీ అది స్క్వేర్ నెక్ కాకుండా రౌండ్ నెక్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు అక్కడ ఒక ఫోల్డ్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆ కార్నర్లో నీడిల్ క్లాత్లోకి పెట్టుకొని మళ్ళీ ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. పావించ్ ఖర్చులతోనే మెయింటైన్ చేయాలండి. మళ్ళీ ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తే ఈ షోల్డర్ దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులు ఎప్పుడు కానీ అది ఏ బ్లౌజ్ కన్నా అయిపోయినాయండి, ఆ ఖర్చులు మాత్రం బ్యాక్ సైడ్ వైపుకే ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు మళ్ళీ హుక్కులు పట్టి వైపుకి వస్తున్నాం కదా, సో అక్కడ మనకి ఇంకో కర్వ్ అనేది ఉంది. సో ఆ కర్వ్ దగ్గర మాత్రం నేను అప్పుడే చూపించినట్టుగా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఈ హుక్కులు పట్టి దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మన పట్టి అయితే పర్ఫెక్ట్గా అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అక్కడక్కడ కట్స్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం అది లోపలికి తిప్పుకొని మళ్ళీ స్టిచ్ చేసుకుంటాం కదా, అందుకని అది పర్ఫెక్ట్గా ఫినిషింగ్ బాగా రావాలి అంటే అక్కడక్కడ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కట్స్ పెట్టేసుకోండి. అలాగే స్క్వేర్ నెక్ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్లో ఆ స్టిచ్ పక్కన వరకు, అంటే ఆ స్టిచ్ అనేది కట్ అవ్వకూడదండి, ఆ స్టిచ్ వరకు ఎగ్జాక్ట్ ఆ స్టిచ్ వరకు ఒక కట్ అనేది పెట్టుకుంటే మనకి తిప్పుకున్నప్పుడు ఆ ఎగ్జాక్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఆ హెమ్మింగ్ పట్టిని ఇలా ఓపెన్ చేసుకొని ఆ ఖర్చులు హెమ్మింగ్ పట్టి వైపుకే ఉండేలా పెట్టుకొని దానిపైనే ఒక స్టిచ్ అనేది వేసుకోండి. అంటే మెయిన్ పీస్ ఉంది కదా బ్లౌజ్ పీస్, దాని మీద అస్సలు పడనివ్వద్దండి, ఆ హెమ్మింగ్ పట్టి మీదే పడాలి స్టిచ్ అనేది. అది కూడా లోపల ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులు కూడా హెమ్మింగ్ పట్టి వైపుకే ఉండేలా పెట్టుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి బయట అంటే మనం ఆ క్లాత్ని హెమ్మింగ్ పట్టిని లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసేసుకుంటాం కదా, సో దానివల్ల ఈ స్టిచ్ పర్ఫెక్ట్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఆ కార్నర్స్లో కూడా కార్నర్ ఎడ్జ్ వరకు వచ్చి ఆ నీడిల్ అంటే ఆ పైన నీడిలు ఆ క్లాత్లోకి ఉండేలా పెట్టుకొని మళ్ళీ ఇటువైపుకి తిప్పుకొని క్లాత్ని స్టిచ్ అనేది చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే అంతేనండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు. కానీ మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని దానిపైన అంటే ఆ ఎడ్జ్లో కాకుండా ఒక పావించ్ డిస్టెన్స్లో ఒక లూజ్ కుట్ అనేది వేసేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఆ లూజ్ కుట్టు రిమూవ్ చేసేస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత లూజ్ కుట్ రిమూవ్ చేసేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనము ఎక్కడ క్లాత్ అక్కడే ఉన్నప్పుడే మనము హెమ్మింగ్ అనేది చేసుకోవాలి కదా. ఒక్కొక్కసారి లాగేస్తాము, అది పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుంది. కాబట్టి ఇలా ఒక లూజ్ కుట్ అనేది వేసేసుకొని దానిపైన అంటే దాని పక్కనే హెమ్మింగ్ చేసేసుకుంటే, హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఆ లూజ్ కుట్ రిమూవ్ చేయడం వల్ల ఆ క్లాత్ అనేది జరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను హెమ్మింగ్ ఎలా చేసుకోవాలో నేను చూపించట్లేదండి, అది మీకు తెలుసనే అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా తెలియదు అనుకుంటే కమెంట్ చేయండి, నేను ఇంకో వీడియో చేస్తాను. ఇక్కడ నేను హెమ్మింగ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Thank you. Bye bye.